హైదరాబాద్లో నూట నలభై ఒక్క అంటే నీటి స్టాగ్నేషన్ వాటిని రెక్టిఫై చేస్తూ ఉన్నాం అదిగాక మూసికి సంబంధించి లేదా హైదరాబాద్ లేక్ సిటీ చెరువులు అక్రమణకు గురైన వాటిని మాత్రమే అందులో పాఠశాలలున్నా ఆస్పత్రులున్నా ఇతరత్ర ప్రజా ఉపయోగమైన ఉంటే వారిని ఏ విధంగా మార్చాలి ఏ విధంగా దాలను ఆల్టర్నేటివ్ చేయాలని తప్ప వాళ్ళని రోడ్డు మీద వాడే విధంగా ఎన్ని ఫిర్యాదులు ఎక్కువ స్పందించలేదు కానీ ఎక్కడైతే అక్రమ గురై అనుమతులు లేకుండా ఉన్నాయో హైడ్రా సంబంధించి ఆ కార్యక్రమం జరుగుతూ ఉంది హైడ్రా ఇది డిఫరెంట్ మూసీ కార్యక్రమం ఇది డిఫరెంట్ మూసీకి సంబంధించి మూసీ కూడా ఈరోజు మూసీ యొక్క కార్యక్రమంలో కాలువ పరిధిలో దయచేసి ప్రత్యేకించి గమనించాలి కాలువ పరిధిలో కాలువ ఎడమగట్టు కావచ్చు కుడిగట్టు కావచ్చు కాలువ మధ్యలో కావచ్చు కాలువ ఎంక్రోచ్మెంట్ కావచ్చు వాటి మీద అక్రమంగా నివసిస్తున్న వాళ్ళు చాలా కాలంగా ఉంటుండే అతను వాళ్ళందరినీ మేము ఒక్క మాట కూడా అక్కడి నుంచి బలవంతంగా ఖాళీ చేపిస్తలేము మళ్ళీ చెప్తా ఉన్నాం మూసి పేరు మీద ఫేజ్ వన్ కింద ఎవరైతే మూసి బెడ్ ఉందో అంటే కాలువ కొడిగట్టు ఎడమగట్టు మీద అక్రమణకు గురై ఉన్న నివాస స్థలాలలో ఉంటున్న వాళ్ళందరికీ ప్రత్యామ్నాయంగా డబుల్ ఇవ్వడంతో పాటుగా వాళ్ళ పిల్లలకు సంబంధించి విద్యా అవకాశాలు అక్కడనే దగ్గరలో గురుకులాలు కావచ్చు ప్రైవేట్ పాఠశాలలు కావచ్చు ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు లేదా ఇతరత్ర వాళ్ళకు ఉండబడేటువంటి హాస్టల్స్ కావచ్చు అడ్మిషన్లు విద్యాపరంగా ఎక్కడ కూడా విఘాతం కలగలేకుండా చర్యలు తీసుకుంటారు రెండు మెక్మా ద్వారా ఉపాధి హామీ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కారు వాళ్ళు వాళ్ళకు ఉపాధి లేదు వాళ్ళకు వేరే ఎక్కడో కార్యకు ఏదో కార్యక్రమం చేసేస్తుంది కానీ ఇక్కడనే కుటీర పరిశ్రమలతో సహా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద లోన్ ఇచ్చి ట్రైనింగ్ ఇచ్చి హైదరాబాద్ ప్రజల అవసరానికి ఉపయోగపడేటువంటి అనేక రకాల వస్తువులను తయారు చేసే విధంగా శిక్షణ ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళందరికీ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కలిగేసే విధంగా చర్యలు తీసుకుంటూ వాళ్ళందరికీ కన్విన్స్ చేసి అవసరాలను తీర్చి ఆ ఇల్లు ఖాళీ చేయించే విధంగా ప్రభుత్వం వాళ్ళ దగ్గరకు పోయి ఇండ్లు అట్లా వస్తాయని మార్కింగ్ చేస్తున్నాం ఎక్కడ ఒక ఇల్లు కూలగొట్టింది కానీ బలవంతంగా బయటికి గెంటేసింది కానీ లేదు అయితే కొంతమంది సెంటిమెంట్గా విమర్శలు చేసే ప్రయత్నం చేస్తారు విమర్శ చేయడం వాళ్ళకి సంబంధించిన హక్కు కానీ దాన్ని ఆధారం చేసుకొని టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వారు చాలా మాట్లాడతారు నిన్న మన గౌరవ సిద్దిపేట మాజీ మంత్రి సభ్యుడు హరీష్ రావు గారు కూడా నిన్న మాట్లాడారు ఇప్పటి వరకు వాళ్ళ మీద ఒక లాఠీఛార్జి కానీ వాళ్ళని బలవంతంగా ఒక ప్రొక్కలైన ఉండడం కానీ మూసివాళ్ళను బలవంతంగా స్థాన భరోసం చేయడం కానీ చేయలేదు వాళ్ళందరికీ ప్రత్యామ్నాయంగా ఇండ్లియాలని ఆలోచన దయచేసి ఇది మేజర్ పాయింట్ తెలంగాణ ప్రభుత్వం మూసి పరివాహక ప్రాంతంగా ఉన్నటువంటి ఫిల్టర్ బ్రెడ్ ఏ బెడ్ మీద ఉందో వాళ్ళందరికీ పర్యావరణంగా వాళ్ళందరికీ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వడము విద్య ఉపాధి అవకాశాలు కల్పించడానికి తర్వాతనే తీస్తాం ఇదే మూసి మీద ఎఫ్టిఎల్ కానీ మేము వాటా సార్ టచ్ కూడా చేస్తారు బఫర్ జోన్ ఎఫ్టీఏలు సంబంధించి ఇప్పుడు ముచ్చటమే లేదు బేస్ గవర్నమెంట్ మూసి ఇస్ అవర్ ఇష్యూ దానివల్ల కాలుష్యము మురుగునీళ్ళు పాత నగరానికి సంబంధించి ఇబ్బంది కలుగుతూ ఉంది కాబట్టి దాని యొక్క మంచి పర్యాటక ఉంది కాబట్టి దాని యొక్క మంచి పర్యాటక కేంద్రంగా మంచి నీళ్లు పారే విధంగా గోదావరి జలాలను ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు తీసుకుపోయి అదొక పరి పర్యావరణాన్ని రక్షించే దిశలా ఈ కార్యక్రమం చేసుకుంటాం ఇక్కడ లాజికల్ పాయింట్ అనేది ఇక్కడ ఒక కార్యక్రమం ఏంటంటే సామాజిక తెలుగులో మొగ్ణి కొట్టి మొరమొర అంటారని సరే ఏమనుకో దక్కా చెల్లెలను ఇది ఒక అని చెప్పడం ముందే మొగ్ని కొట్టి మొరమొర అన్నట్టుగా ఉండే విధంగా టిఆర్ఎస్ పార్టీ నిన్నటి నుంచి ఇట్లా మళ్ళీ ఇంకొక ట్విస్ట్ అసలు మేము ముప్పై మెడికల్ కాలేజీలు పెడితే బదులు ముప్పై వాట్సాప్ యూనివర్సిటీలు పెడితే బాగుంటుందన్న కేటీఆర్ ఓడిపోయిన తర్వాత వాటిని అమలు చేస్తూ సోషల్ మీడియా ద్వారా కొన్ని కార్యక్రమాలు చేస్తా మేము మేము ఇంతకుముందు చెప్పినట్టే ఎవరిని కొట్టలే ఎవరిని ఖాళీ చేయించలే ఎవరికి ఇక్కడ రిహాబిటేషన్కి సంబంధించినటువంటి కన్వీన్స్ చేసే విధానం నడుస్తుంది మా అధికారులు నిన్న హరీష్ రావు గారు మాట్లాడిన ఎవరొకరు ఇది జరిగితే మొత్తం హైడ్రా హైడ్రోజన్ బాంబనుకోరు హైడ్రాను ఇట్లా రకరకాలుగా ఇది హైడ్రా నాట్ రిలేటెడ్ హైడ్రా ఇస్ అ డిఫరెంట్ ఇది ఇంటర్నల్ సిటీ మూసీ ఇస్ అ డిఫరెంట్ ఫస్ట్ పబ్లిక్ ఆ హైదరాబాద్ పొక్కలని పడుతుంది మా హైదరాబాద్ పొక్లని వస్తాయని భయపడే అవసరం లేదు మిమ్మల్ని ప్రశాంతంగా సమన్వయపరిచి మీకు మళ్ళీ ఒప్పించి మెప్పించి మీకు ప్రత్యామ్నాయం ఏర్పాట్లు చేసినా ఖాళీ చేస్తాం ప్రోవ్ చేస్తున్నటువంటి రెచ్చగొడుతున్నటువంటి ప్రతిపక్ష నాయకులు సూటిగా ఇక్కడ సిద్దిపేట కేంద్రం నుంచి ప్రశ్న అడుగుతున్న టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని మీరు చూడండి అయితే జరుగుతుంది దయచేసి ఆలోచించండి దీర్ఘకాలిక ప్రయోజనం కలిగేటువంటి ప్రజలకు ఇబ్బందిగా మారుతుంది హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ హైదరాబాద్ అభివృద్ధికి సంబంధించినటువంటి ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది నీళ్ళలో మునగడము తేలడము తీన స్థితి లోపల ఎప్పుడు కొట్టకపోతే ఎప్పుడు ఉంటామో తెలవని స్థితిలలో ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి దాని నుండి బయటపడడానికి మీ అందరితో ప్రభుత్వం ఎక్కడ గ్రీవెన్స్ ఉన్నా మీ జిల్లా కలెక్టర్లకు ఆర్డీఓలకు ఎంఆర్ఓలకు మున్సిపల్ శాఖ అధికారులకు చెప్పండి మీ సమస్యలన్నీ ఏమి ఇబ్బంది లేకుండా బలవంత ఒత్తిడి లేకుండా అన్ని రకాల సమస్యలు పరిష్కరించి సంతృప్తి చెందిన తర్వాతనే షిఫ్ట్ గా కోరుతూ ఆ యొక్క మూసికి సంబంధించిన నిర్వాసితుల జీవితాలతోటి ఆడుకోవద్దని టిఆర్ఎస్ పార్టీ నాయకత్వం విజ్ఞప్తి చేస్తున్నాం మీలాగా లాటి ఛార్జీలు పోలీస్ కాల్పులు బలవంతపు అర్ధరాత్రుల అరెస్టులు దౌర్జన్యకరంగా మేము చేస్తలేమనే మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము